మన ప్రభుత్వం ఏ రకంగా తోడుగా ఉంది అని చెప్పి చూస్తే మనం రాకమునుపు ఆపుకో బకాయిలే దాదాపుగా నూట ఇరవై కోట్ల రూపాయలు దాదాపుగా బకాయిలే ఉంటే ఆ నూట ఇరవై కోట్ల రూపాయలు బకాయిలు ఆపుకోకు సంబంధించినవి మనం క్లియర్ చేయడమే కాకుండా నాలుగు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఆపుకోకు ఇచ్చి చేనేతలకు ఆదుకున్న పరిస్థితులు తోడుగా ఉన్న పరిస్థితులు కూడా ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే జరిగింది అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నాం ఈరోజు కూడా స్కూల్ పిల్లలకు బట్టలు కొనిస్తాం బట్టలు ఇస్తా ఉన్నాం మూడు జతలు యూనిఫామ్లు ఇస్తా ఉన్నాం గతంలో మాదిరిగా ఈ బట్టలు ఇస్తారో లేదో తెలియదు ఎప్పుడు ఇస్తారో లేదో తెలియదు మూడు జతలు ఇస్తారా లేదా అన్నది అంతకన్నా తెలియని పరిస్థితి నుంచి మార్చి ఈరోజు స్కూల్ తెరిసేటానికే మూడు జతలు యూనిఫామ్లు ఇచ్చే కార్యక్రమాలు పిల్లలకి ఇచ్చే కార్యక్రమాలు చేస్తా ఉన్నాను ఇందులో నేను అధికారులకు క్రిస్టల్ క్లియర్గా చెప్పిన ఆదేశాలు చేనేతలు ఎంత చేయగలిగినా కానీ పర్వాలేదు వాళ్ళకి ఆ మేరకు ఆర్డర్లు ఇవ్వండి మిగిలినటివి మాత్రమే పవర్ మీ పవర్ రూమ్స్కు వాటికి వీటికి పోండి ఎందుకనంటే స్కూలు తెరిచే టాయానికల్లా బట్టలు సప్లై జరగాలి బట్టలు సప్లై జరగాలి బట్టలు సప్లై జరిగి ఆ నలభై నాలుగు లక్షల మంది పిల్లలకు ఆ బట్టలు ఇవ్వాలి కాబట్టి డిలే ఉండకూడదు అని చెప్పి ఆదేశాలు ఇచ్చిన ఇందులో మొదటి ప్రయారిటీ కింద చేనేతలు ఎక్కడికి ముందుకు వచ్చినా కూడా ఆ డబ్బులు ఆర్డర్ కాపీలు పూర్తిగా ఫస్ట్ చేనేతలకు సాటిస్ఫై చేసిన తర్వాతనే మిగిలినటివన్నీ కూడా మిగిలిన పవర్ లూమ్స్కు వాటికి వీటికి ఇస్తున్న పరిస్థితులు కేవలం ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే జరుగుతూ ఉంది ప్రతి సంవత్సరం ఖచ్చితంగా మూడు జతల పిల్లలకి ఇస్తూ ఇంతకుముందు ఎప్పుడు ఇస్తారో లేదు ఎందుకు ఇస్తారో తెలీదు ఇస్తారో లేదో తెలీదు అన్న పరిస్థితిని మార్పు జరిగింది కూడా ఇప్పుడు మాత్రమే అని కూడా తెలియజేస్తా ఉన్నా ఈరోజు వైయస్ఆర్ నేతన నేస్తం పథకమే కాదు మిగిలిన పథకాలన్నీ కూడా నేతన నేస్తంగమే కాదు పెన్షనే కాదు మిగిలిన పథకాలన్నీ కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా అందుతూ ఉన్నాయి అమ్మఒడైతేనేమి చేయూతలైతేనేమి ఈ మాదిరిగా ప్రతి పథకము కూడా ఆసరా అయితేనేమి సున్నా వడ్డీ అయితేనేమి ఈ మాదిరిగా ప్రతి పథకము కూడా ఈరోజు మొత్తంగా ప్రతి ఒక్కరికి కూడా నాక చెల్లెమ్మలకు అందరికీ కూడా అందుతా ఉన్న పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి ఈ అందులో భాగంగా చూస్తే వీటికి సంబంధించి కూడా దాదాపుగా మరో లక్ష ఆరు వేల మందికి మరో ఇతర సంక్షేమ పథకాలు మరో ఎనిమిది వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు కూడా అందుకున్న పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి నేను ఇవన్నీ కూడా ఎందుకు నేను చెప్తా ఉన్నాను అనంటే కారణం ఏమిటి అనంటే ప్రతి అడుగులోనూ కూడా మీరు ముందు మీరు ముందుండాలి మీరు బాగుపడాలి అని ఆలోచన చేసిన చిత్తశుద్ధితో చేసిన ప్రభుత్వం మనది కాబట్టి రాజకీయంగా కూడా ఇక్కడ చేనేతలు ఎక్కువ ఇక్కడ చేనేతలు ఎక్కువ ఉంటే మీ బిడ్డ ఏం చేశాడు ఆర్కేని పిలిచి మాట్లాడి ఆర్కే ఇది చేనేతలకి ఇవ్వాలి సహకరించు అని చెప్పి ఆర్కేని పిలిచి మాట్లాడి ఇక్కడ చేనేత నా చెల్లెమ్మని తీసుకొచ్చి సీట్ ఇచ్చా ఆర్కే కూడా మంచి మనస్తో తాను కూడా అన్న మీరు ఏం చెప్పినా కానీ నేను సిద్ధంగానే ఉన్నాను అని ఆర్కే కూడా ముందుకు వచ్చినాను ఒకవైపున మీ బిడ్డ చేనేతలు ఎక్కువ ఉన్న చోట చేనేతలకు ఇవ్వడానికి అడుగులు మీ బిడ్డ వేస్తూ ఉంటే మరో వైపున చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు ఏం చేస్తా ఉన్నారు బీసీలు ఎక్కువ ఉన్న ప్రాంతాలలో ఇక్కడ కూడా బీసీలకు ఇవ్వకుండా ఇక్కడ కూడా వచ్చి వాళ్ళే నామినేషన్లు వేసి వేలకు వేల రూపాయల డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి కోట్లకు కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టి ఈ సీటు కూడా అన్యాయంగా మన దగ్గర నుంచి తీసుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు అది మంగళగిరి అయినా అంతే అది కుప్పమైనా అంతే కుప్పంలో కూడా బీసీసీ ఎక్కువ కానీ అక్కడ చంద్రబాబు నాయుడే బీసీల సీటు తీసుకొని అక్కడే కోట్లకు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తాను గెలిచే కార్యక్రమే చేస్తూ ఉన్నాడు కానీ బీసీలకు అక్కడి నుంచి ఇచ్చిన పరిస్థితులు లేవు కానీ మీ బిడ్డ కుప్పంలో కూడా బీసీనే పెడితే ఎలక్షన్లు చేస్తూ ఉన్నాడు ఏడా గమనించి మనం అడుగుతా ఉన్నా ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగనట్టుగా దేశ చరిత్రలో కూడా నాకు తెలిసి ఏ రాజకీయ పార్టీ కూడా బహుశా చేసి ఉంటుందో లేదో నాకు తెలియదు కానీ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కని విని ఎరగని విధంగా నూట ఐదు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు మొత్తం రెండు వందల స్థానాలు ఉంటే అందులో ఏకంగా యాభై శాతం అంటే వంద సీట్లు నా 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 నేను పిలుచుకుంటూ నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనారిటీలు అంటూ ఏకంగా వీళ్ళకే ఇచ్చిన చరిత్ర ఈ రాష్ట్ర చరిత్రలోనే లేదు అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా ఏకంగా రెండు వందల స్థానాలకు వంద స్థానాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలే అయిపోద్దు చట్టసభలో అడుగు పెట్టేందుకు పార్లమెంట్లో అడుగు పెట్టేందుకు అందరూ కూడా సిద్ధం అని చెప్పి అడుగులు ముందుకు వేస్తా ఉన్నారు ఇది ఒక రికార్డు ఈరోజు మొట్టమొదటిసారిగా ఇద్దరు ఎమ్మెల్యే టికెట్లు ఇక్కడ అమ్మకు లావణ్యమ్మకి ఇక్కడ మంగళగిరిలోనే కాకుండా బుట్టమ్మకు ఈమెగనూరులో కూడా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాం ఇద్దరు ఎమ్మెల్సీలు చీరాల్లో ఒక ఎమ్మెల్సీ సునీతమ్మ కనిపిస్తుంది ఇక్కడ హనుమంతన్న కనిపిస్తూ ఉన్నాడు మీ దగ్గరే ఎప్పుడు జరగని విధంగా ఈరోజు మున్సిపల్ చైర్మన్లు ఎనిమిది మంది ఎనిమిది మంది మున్సిపల్ చైర్మన్లు అందులోనూ ఎక్కడ తెలుసా అందరూ కూడా చేనేతలు ఎక్కువగా ఉంటా ఉన్న మున్సిపాలిటీస్లో అయితేనేమి రాయదుర్గం అయితేనేమి వెంకటగిరి అయితేనేమి నేమి అయితేనేమి అయితే అయితేనేమి ధర్మవరం ధర్మపురం అయితేనేమి ఇంకొకటి ఇంకొకటి పెడనైతేనేమి ఎనిమిది చోట్ల చేనేతలు ఎక్కడైతే ఎక్కువగా ఉండారో మొత్తం అన్ని చోట్ల కూడా మున్సిపల్ చైర్మన్లుగా ఉండేది చేనేతలే ఉన్నారు ఎందుకున్నారు అని అంటే కారణం మీ బిడ్డ రూల్ తెచ్చాడు కాబట్టి ఖచ్చితంగా యాభై శాతం ఖచ్చితంగా ఎస్సీలు ఎస్టీలు బీసీలు మైనారిటీలే రాజ్యాధికారంలో ఉండాలి కాబట్టి ఎప్పుడు జరగని విధంగా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి నేను ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నాను అనంటే ఈ ఒక్క మంగళగిరి నియోజకవర్గమే తీసుకోండి ఇంతకుముందు ఎప్పుడూ కూడా పేదలు ఎలా బతుకుతూ ఉన్నారు వారి జీవితాలు ఎలా ఉన్నాయి వారి బ్రతుకులు ఎలా మారాలి అని ఏ ఒక్కరూ ఆలోచన చేయలే మొట్టమొదటిసారిగా వీళ్ళ బ్రతుకులు మారాలి అని చెప్పి ఒక లంచాలు లేని వివక్ష లేని వ్యవస్థను తీసుకొస్తూ ఏకంగా ఈ ఒక్క మంగళగిరి నియోజకవర్గం గురించి నేను చెప్తాను ఇందులో లక్ష ఇరవై వేల ఇల్లులు ఉన్నాయి లక్ష ఇరవై వేల నూట ఎనభై ఏడు ఇళ్ళులు ఉన్నాయి ఈ ఒక్క మంగళగిరి నియోజకవర్గంలో ఇందులో నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కడం నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాలోకి నేరుగా వెళ్ళిపోవడం ఎన్నిల్లో తెలుసా ఎన్నిల్లో తెలుసా అక్షరాల లక్ష ఎనిమిది వేల నాలుగు వందల ఎనిమిది ఇల్లు అంటే లక్ష ఇరవై వేల నూట ఎనభై ఏడు ఇళ్లకు గాను లక్ష ఎనిమిది వేల నాలుగు వందల ఎనిమిది ఇళ్లకు నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కుతున్నాడు నాకు చెల్లి మన కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళ్ళిపోతా ఉంది అంటే తొంభై పాయింట్ ఒకటి తొంభై పాయింట్ ఒక శాతం ఇళ్లకు ఎటువంటి లంచాలు లేకుండా ఎటువంటి వివక్ష లేకుండా ఎటువంటి దళారులు లేకుండా నేరుగా నా అక్క మన కుటుంబాలు బాగుపడాలని వాళ్ళ ఇంటికే వాళ్ళ చేతికే వాళ్ళ ఖాతాల్లోకే వెళుతూ ఉన్న పరిస్థితి కేవలం ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మాత్రమే వచ్చిందన్నది అన్నది పని కోరుతా ఉన్నా ఈరోజు ఏ సచివాలయంకైనా మీరు చూసుకోండి ఈరోజు మీ మంగళగిరి నియోజకవర్గంలో ఎనభై మూడు సచివాలయాలు ఉన్నాయి ఈ ఎనభై మూడు సచివాలయాలకు గాను ఈ ఎనభై మూడు సచివాలయాల్లో వెళ్ళి మీరు ఒకసారి గమనిస్తే ఆ సచివాలయాలలో బోర్డులు పెడతారు ఆ సచివాలయాలలో బోర్డులు పెడతారు ఆ బోర్డులలో ఎవరెవరికి ఎంతెంత వచ్చింది ఏ ఏ స్కీమ్లో ఎంతెంత వచ్చింది అని చెప్పి బోర్డులు పెడుతూ ఏకంగా ఈ మంగళగిరి నియోజకవర్గానికి మాత్రమే నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి మాత్రమే పంపించిన సొమ్ము అక్షరాల ఈ ఎనభై మూడు సచివాలయాలలో పెట్టిన డిస్ప్లేలో పెట్టిన సొమ్ము అక్షరాల పదహైదు వందల ఇరవై తొమ్మిది పదహైదు వందల ఇరవై తొమ్మిది కోట్ల ఎనభై తొమ్మిది లక్ష